ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం నవంబర్ 24వ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ వరకు గల వారఫలాలు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం కేతువు 12వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ అనూహ్య స్వభావం వల్ల మీ ఆరోగ్యం చెడిపోతుంది. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం కుటుంబ సభ్యులు మరియు మీ భాగస్వామి మీ గురించి తప్పుగా ఉన్నారని మీరు గ్రహిస్తారు. కానీ వారు మీ కష్ట సమయాల్లో మీకు పూర్తి మద్దతునిస్తారు. అలాగే మీరు ఈ వారంలో మీ డబ్బులో కొంత భాగాన్ని ఖర్చు చేస్తారు. ఈ వారం మీరు ఇంటి పనులపై ఆసక్తి చూపడం ద్వారా ఇంట్లోని ఇతర మహిళలకి సహాయం చేయవచ్చు. కుటుంబంలో గౌరవం పెరగడంతో పాటు ఇతర కుటుంబ సభ్యులతో మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి ఇది మీకు సహాయపడుతుంది. ఇంకా ఈ వారం మీరు ప్రతి వ్యవధిలో మిమ్మల్ని ఆశాజనకంగా ఉంచడంలో విజయవంతమవుతారు. ఈ కారణంగా మీరు ఈ సమయంలో పరిస్థితిని గట్టిగా ఎదుర్కోగలుగుతారు. అలాగే ఈ పదవీ కాలంలో మీరు మీ నైపుణ్యాలు మరియు అనుభవాలపై పనిచేయడం ద్వారా దాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఇంకా ఈ వారం విద్యార్థులు ఆన్లైన్ కోర్సు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది వారి సామర్థ్యాన్ని పెంచడానికి మంచి అవకాశాన్ని ఇవ్వడమే కాక రాబోయే కాలంలో వారు దాని శుభ ఫలితాన్ని కూడా చూస్తారు. అలాగే ఈ వారం మీరు మీ కుటుంబ బాధ్యతల భారం కింద కూడా మీ జీవిత భాగస్వామికి ఆనందం, మద్దతు ఇవ్వడంలో విఫలమవుతారు. దీంతో మీ భాగస్వామి మీ ఇంటికి లేదా బంధువు వద్దకు వెళ్ళడానికి కొంత సమయం వరకు ప్లాన్ చేసుకోవచ్చు. మీ నుండి దూరంగా వెళ్లే నిర్ణయం తీసుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారు ఈ వారంలో ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగు వేయాలి. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే శనివారం రాహుగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 28వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.